Welcome to M G nine News. Aadudam Andhra జిల్లా స్థాయి ఖోఖో విజేత వందగల్లు సచివాలయం. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి అభినందనలు. జనవరి ముప్పై ఒకటవ తేదీ ఫిబ్రవరి మూడవ తేదీ వరకు కర్నూలు స్పోర్ట్స్ అథారిటీ అవుట్డోర్ స్టేడియం నందు నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర జిల్లా స్థాయి పోటీలో ఖోఖో విజేతగా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండలం వందగల్లు సచివాలయం నిలిచింది. అంతకుముందు గురువారం సాయంత్రం తుగ్గలి, వందిగల్లు జట్ల మధ్య హోరాహోరీగా సాగిన ఫైనల్ మ్యాచ్లో వందగల్లు సచివాలయం జట్టు విజేతగా నిలిచడంతో పాటు కప్పు, ప్రశంస పత్రం, మోడల్తో పాటు అరవై వేల రూపాయల నగదును ఈ నెల ఐదవ తేదీన జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందజేయనున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, మండల ఇన్ఛార్జి పి మురళీమోహన్ రెడ్డి ఖోఖో టీం సభ్యులకు, కోచ్ ధర్మరాజుకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నెల ఆరవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు విశాఖపట్నం నందు జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీలో విజేతగా నిలిచి గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారుల్లోని నైపుణ్యంలో కొదవలేదని నిరూపించాలని వారు కోరారు. అలాగే వందగల్లు గ్రామానికి చెందిన నాయకులు లక్ష్మయ్య, పూర్వ విద్యార్థులు మరియు గ్రామస్తులు అభినందనలు తెలియజేస్తూ రాష్ట్ర స్థాయిలో విజేతగా నిలవాలని ఆకాంక్షించారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
One minute.
Last
ఏ గురించి.
Seventy six
.